హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? టుడే రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ చేశాను. కళాయి పెట్టి ఆనియన్స్ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి ఒక 3-4 వేసాను ఫ్రెండ్స్. వేసి ఒకసారి కలుపుకుందాం. ఏంటి ఫ్రెండ్స్ విశేషాలు? టుడే సండే కదా, మీరేం చేశారు?
వాడిని చూస్తే మంచివాళ్లానే ఉన్నాడు.
ఇప్పుడు బాగా వేగాయి కదా,
అలా అవొచ్చు మహోదయ ఉంటాడు.
ఇప్పుడు అందులో కొంచెం అల్లం పేస్ట్,
అవును, నువ్వేలా భయపడ్డావు? నువ్వు ఆయన భయపడలేదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి వేస్తున్నాను.
భయపెట్టమని తెలిస్తే ఎదుటి వాడి పనంతా పేలిపోతుంది.
ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఫ్రెండ్స్, నేను లైవ్ పెడుతున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా అందరూ రండి, సరదాగా కాసేపు మాట్లాడుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసాను, కర్రీకి సరిపడా వేసుకోండి.
సార్ నమస్తే సార్, నేను రాజుని. అమీర్ పంపించాను సార్.
ఇప్పుడు కర్రీకి సరిపడా కారం,
ఓకే సార్. ఎంత బాగుంది సార్, అంతా సౌకర్యంగా ఉంది సార్.
దాంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా వేసాను.
ఏంటి ఎలా తీసుకుంటారు?
వేసి ఒకసారి బాగా కలుపుకుందాం.
అలాగే సార్. చూడండి, మద్రాసులో ఉన్నారు సార్. మీ కథ విన్నాను. మా అమ్మ చూస్తుంటే ఏడ్చింది.
చూస్తున్నారు కదా నా వీడియోస్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చికెన్ వేస్తున్నాను.
ఇక్కడ చదివింది బుక్కి బ్రాంది. ఓకే.
ఫ్రెండ్స్, అవును మర్చిపోయాను, చికెన్ మీరంతా తింటున్నారా? మేమైతే తిన్నాం ఫ్రెండ్స్, ఏం కాలేదు మాకైతే.
అది నేను చూసుకుంటాను సార్. రే
మన భయమే కదా మనల్ని భయపెట్టేది.
ఇదిగో ఇది ఉంచుకో, ఏం ప్రాబ్లం లేదు.
కరెక్ట్గా చెప్పానా?
ఇక్కడ నుంచి వెళ్తాను. సరే, వాళ్ళంతా చూసుకుంటారు. మంచిది సార్. చాలా బాగుంది సార్, మీరు చెప్పిన మాట.
మా సైడ్ అయితే చికెన్ బాగానే అమ్ముతున్నారు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
చూస్తున్నారు కదా, చికెన్ మొత్తం మసాలా అంతా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
ఉమా అదే ఇటీవల ఉన్నావే, చూడండి, కటికురాలు. మా అమ్మాయే ఎక్కడికో వెళ్తుంది. జబ్బు చేస్తాను. ఆమె భర్తను ప్రతి సంబంధంలో పొలానికి చంపేశారట.
ఇప్పుడు పైన కొంచెం టమాటా
అప్పటి నుంచి ఆమె పిచ్చి పట్టినట్టు అయిపోయింది. అవును, ఇంతకీ మీరెవరు? ఇంకా మాత్రం ఇది మాకు. అయితే మీ పని తాలూకా అలాగా?
వేస్తున్నాను.
పోనీ ఇక్కడ అమెరికాలో మానేశాను.
వేసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం.
పేరు చెప్పు. మా అమ్మాయి ఫోన్ చేయటం లేదు.
ఇప్పుడు కాసేపు అలా వదిలేద్దాం.
ఫోన్ మళ్ళీ చేస్తాను. ఇప్పుడు వెళ్ళి
చికెన్లో నుంచి వాటర్ బయటికి వస్తుంది కదా.
హలో, పిల్లలంతా సౌఖ్యమేనా?
చూడండి ఫ్రెండ్స్ ఎంత వాటర్ వచ్చిందో.
ఎందుకు మాట్లాడుతూ చేశారు? అవును, మలేషియా ఆవిడ తొమ్మిదో దీంట్లోనా?
ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని
ఓహో, సరేలే. మీ భర్త కూతురు బిడ్డ వేసుకుని లండన్ ఉన్నారు. కూతురు కావాలండి.
కొంచెం ఎక్స్ట్రా వాటర్ మనం వేసుకుందాం.
సరే సరే, అలాగే చెప్తాలే.
ఇప్పుడు ఇది బాగా ఉడకనిద్దాం.
మీ అమ్మాయి పళ్ళు చెవిలో చేయించారు. ఆవిడే తీసుకెళ్ళిందట దానికే. కానీ యానంలో పూర్తయింది. అయినా చెప్పలేం. దానికి ఉందో లేదో చెప్పు. నా దగ్గర ఫోన్ నెంబర్ అడ్రస్ తీసుకుంటారు. సరే, మీ భార్య ఎప్పుడూ అంటూ ఉంటుందట, నా భర్త వస్తాడు, నన్ను తీసుకెళ్తాడు అని.
చికెన్ కొంచెం ఉడికింది. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను.
నీకోసం ఎదురు చూస్తోంది. సరే సరే, వెళ్ళు వెళ్ళు.
మళ్ళా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, నేను బిర్యానీ చేసి చికెన్ కర్రీ వండాను, రైతా చేశాను. మరి మీరేం చేశారో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. అలాగే నా లైవ్కి కూడా వస్తుండండి. ఇప్పుడు పైన కొంచెం కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే, అంతే.